బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అయితే చాలా సందర్భాలలో ప్రభు నమ్మినటువంటి బిడ్డలు, విశ్వాసులైనటువంటి వారు శిక్ష వద్దనుకుంటూ ఉంటారు. దానిని బట్టి వారు దుష్టుని సంతానమని మనం లెక్కేసుకోవాలి. ఏ శిక్ష ఉండకూడదు, గోరంత కష్టం రాకూడదు, ఎలాంటి గద్దింపులు రాకూడదు. నాతాను ప్రవక్త దావీదును గద్దించినట్లుగా దైవ సేవకులు గద్దించకూడదు, లేక తల్లిదండ్రులు గద్దించకూడదు, పెద్దలు గద్దించకూడదు, బుద్ధి చెప్పకూడదు. వారిది రూట్ సరైంది కాకపోయినా సరే మా రూటే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు. దానిని బట్టి వారు దుర్బీజులని మనం లెక్కేసుకోవాలి. దుష్టుడు నీలో సంచారం చేస్తున్నాడని లెక్క. అయితే దేవుని యొక్క లేఖనం సెలవిచ్చినట్లుగా ఎవరైతే తప్పును తప్పుగా గ్రహిస్తారో వారే దేవుని యొక్క కుమారులు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 38వ వచనంలో ఈ మాటలు ఉంటాయి. బోధకుడా, నీ వలన ఏదైనా ఒక సూచక క్రియ మేము చూడాలని ఆశపడుతున్నాం అని అంటూ ఉన్నారు. అప్పటి వరకు దేవుడు సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడా లేదా? ఎన్నో చేసి చూపించాడు కదా. మరలా ఇప్పుడు ఏమంటున్నారంట? నీ వలన ఏదైనా ఒక సూచక క్రియ మేము చూడాలని ఆశపడుతున్నాం అంటున్నాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూడడానికే ఉన్నారు, కానీ నిజంగా దేవుని యొక్క సారాన్ని, దేవుని యొక్క లేఖనాలను, దేవుని యొక్క సంగతులను మీరు చూడడం లేదు. దేవుని మీద మీకు సరైనటువంటి విశ్వాసము, సరైనటువంటి భక్తి, సరైనటువంటి భయము మీలో లేదని నాకు అర్థమవుతుందని ఆయన గద్దిస్తాడు వారిని. అంటే మనకు ఎన్ని అద్భుతాలు చేసినా కూడా ఇంకా ఏమన్నా చేస్తే బాగుండు, చేస్తే దేవుణ్ణి దేవునిగా నేను నమ్ముతాను అంటూ ఉంటారు. అంతకుముందు చేసిన ఎన్ని అద్భుతాలా కాదా? అద్భుతాలే కదా. కానీ వాటిని కూడా వారు నమ్మకుండా ఇంకా ఏమైనా చూస్తే బాగుండని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో అప్పటి కాలం నుండి కూడా ఉందంట, అది ఇప్పుడు కూడా కొనసాగుతుంది. పిల్లల్ని తల్లిదండ్రులు కూడా గద్దించకూడదంట. తల్లిదండ్రులు గద్దించే అధికారం ఉంటుందా ఉండదా? తల్లిదండ్రులు తిండి పెట్టే వరకైనా బట్టలు ఇచ్చడం, ఫీజులు కట్టడం, బుక్స్ కొనియడం, హాస్పిటల్ చూపించడం ఓకేనా? మరలా వారిని ఏమన్నా గద్దించే అధికారం ఉంటుందా ఉండదా? తల్లిదండ్రులకు ఉంటుంది కదా. కానీ అమెరికాలో తల్లిదండ్రులు కూడా పిల్లల్ని గద్దించకూడదంట. ఒక 6 సంవత్సరాల పాప పోలీస్ స్టేషన్కి వెళ్ళిందంట. పోలీస్ స్టేషన్కి వచ్చావేమ్మా అంటే ఆ పాప అంటుందంట, పదే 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 మా మమ్మీ నన్ను విసిగిస్తూ ఉంది, చదువుకో, స్కూల్కి టైం అయింది, అది ఆ వర్క్ చేయాలా ఈ వర్క్ చేయాలని నన్ను విసిగిస్తూ ఉంది, అందుకని మమ్మీతో ఉండడం నాకు ఇష్టం లేదంట. ఎన్ని సంవత్సరాల పాప? 6 సంవత్సరాల పాప పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వచ్చి వెనకనే వాళ్ళ మమ్మీ చేతులు వెనక్కి పెట్టి బేడీలేసి జైలుకు తీసుకొని వెళ్ళిపోయారట. ఎంత విడ్డూరం చూడండి. అమెరికాలో పిల్లల్ని కూడా వారు 7th చదువుతున్నారా, 8th చదువుతున్నారా, 9th 10th ఇవన్నీ అనవసరం. వాళ్ళు ఎవరిని ప్రేమించుకున్నా కూడా తల్లిదండ్రులు ఏమనకూడదు, వాళ్ళు ఇంటికి తెచ్చుకున్నా ఏమనకూడదు, వాళ్ళతో ఏం మాటలు ఏం తిరగడం అన్నా ఏమనకూడదు. తర్వాత 7th class, 8th class, 9th class, 10th class వాళ్ళే ప్రెగ్నెంట్ అవుతారంట. ప్రెగ్నెంట్ అయినా కూడా వీళ్ళు ఏమనకూడదంట, వాళ్ళ రూల్ అంతే అది. అవును, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అంతే, మీరేమనకూడదు అంటారంట. ఇదంతా దేనికి గుర్తు చెప్పండి? దుర్బీజులు అనడానికే కదా, దుష్టుని యొక్క సంతానమే కదా. తల్లి పోయి జైల్లో కూర్చుంటే పిల్లల్ని ఎవరు చూసుకోవాలి ఇప్పుడు చెప్పండి? భర్తని ఎవరు చూసుకోవాలా? పిల్లల్ని ఎవరు చూసుకోవాలా? అవన్నీ మాకు అనవసరం. చిన్న పిల్లల్ని మీరు బాధించారు, 6 సంవత్సరాల పాపకు నువ్వు టార్చర్ పెట్టావు, అందుకు కాబట్టి నిన్ను జైలు వేస్తున్నాం అంటున్నారట. శిక్ష పొందడానికి అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ఏదైనా సరిచేసుకోవటానికి మనం ఇష్టపడాలి, దిద్దుకోవడానికి ఇష్టపడే వారంగా ఉండాలి. సరి చేసుకుంటే దేవుని కుమారులమైపోతాం. సరి చేసుకోకపోతే ఏమవుతాం? దుర్బీజులమైపోతాం. దుష్టుడు మనలో ఇంకా సంచారం చేస్తున్నాడు. నువ్వు దేవుని నమ్ముకున్నావు, బాప్తిసం తీసుకున్నావు, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటున్నావు, కానీ ఇంకా దుష్టుడు నీలో ఉన్నాడు. అందుకు కాబట్టి నువ్వు శిక్ష పొందడానికి ఒప్పుకోవట్లే, నా తప్పే అని నువ్వు ఒప్పుకోవట్లే, సరి చేసుకుందామని అనిపించట్లే. నేను దేవునికి ఇష్టంగా ఉండడానికి ప్లాన్ చేసుకోవాలి, ఇంత చిన్న చిన్న విషయాలకు నేను సరిచేయపడకపోతే ఎట్లా అని నువ్వు దిద్దుకోవట్లేదు. మన హృదయంలో కూడా దుష్టుడు ఊడలు బారకముందే వెంటనే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు మీరు దేవుని సన్నిధిలో వాక్యం విన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, లేక దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు, గద్దించినప్పుడు వాటన్నిటినీ వెంటనే మనము తప్పుంటే ఒప్పుకోవాలి, సరి చేసుకునేది ఉంటే సరి చేసుకోవాలి, దేవుని మాట ప్రకారం ఉండడానికి ప్లాన్ చేయాలి. అలా చేయలేదనుకోండి, మరలా మీకు అవకాశం ఉండదు, ఇంకొక అవకాశం లేకుండా పోతుంది. ఏమవుతుందంటే ఆ లోపు దేవుని రాకడే రావచ్చు. నువ్వు సరి చేసుకుందామనుకునే లోపు దేవుని యొక్క రాకడే రావచ్చు, లేకుంటే మరణమే రావచ్చు, రోగమే రావచ్చు, యాక్సిడెంటే జరగవచ్చు, ఎలాంటి హానైనా మనకు కలగచ్చు. ఏ పని చేయడానికైనా ఈరోజు ఉన్నాను, రేపు ఉంటానో లేదో అనేటువంటి టెన్షన్ మన హృదయంలో ఉండాలి. ఈరోజు ఉన్నాను, ఈరోజు చేయవలసిన వాటన్నిటిని పర్ఫెక్ట్గా చేసుకొని ప్రతిరోజు కూడా దేవుని ఎదుట మనం తప్పులు ఒప్పుకుంటూ ఉండాలి.